95% పైగా ఇండివిజువల్ ప్రొటెస్టెంట్ సంఘాలు మిగిలిన సంఘాల్లో నుంచి క్రైస్తవులనే విశ్వాసులుగా దోచుకుంటారే తప్ప ఇతర విశ్వాసాల నుంచి క్రైస్తవంలోకి తీసుకురావడం చాలా తక్కువే. కాథలిక్ సంఘాల్లో ఆత్మల రక్షణలో అలక్ష్యం కనిపిస్తుంది. కొత్తగా ఎవరిని రక్షణలో నడపాలి అనే ఆలోచన తగ్గిందా అని ప్రశ్నించారు. ఇందులో రెండు ప్రశ్నలు ఉన్నాయి. మొదటిది, ఆత్మల రక్షణలో అలక్ష్యం కనిపిస్తుందా, కొత్తగా రక్షణలోకి నడపాలనే ఆలోచన తగ్గిందా అనే ఈ రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఇందులో మొదటి దానికి సమాధానాన్ని పరిశీలిద్దాం. కథోలిక శ్రీసభ తన విశ్వాసులైనటువంటి వ్యక్తుల కొరకు, వారి రక్షణ కొరకు పాటుపడినట్లుగా మరే సంఘము పాటుపడదు అని 100% ఖచ్చితంగా చెప్పగలను. కథోలిక శ్రీసభలో రక్షణను పొందడం, కొనసాగించడం చాలా సులువు. వ్యక్తిగతంగా చేసే తప్పులను మినహాయిస్తే చర్చి సైడ్ నుంచి రక్షణకు ఏమేం అవసరమో వాటన్నింటినీ చర్చి ఖచ్చితంగా ప్రజలకు అందిస్తుంది. ఉదాహరణకు గమనిస్తే, పుట్టినప్పుడు బాప్తిజమం ఇవ్వడం అయితేనేమి, మంచి చెడులు తెలిసే వయస్సు వచ్చాక పవిత్రాత్మ ధృవీకరణ సాంగ్యం ఇవ్వడం అయితేనేమి, దానితో పాటే దివ్య సత్ప్రసాదము ప్రతిరోజు ఉపయోగించుకునేలాగా సఖ్యతా సంస్కారము, అంటే తప్పు చేసినటువంటి ప్రతిసారి దేవుని సన్నిధిని చేరేటువంటి అవకాశాన్ని కూడా కథోలిక శ్రీసభ ఇస్తూ ఉంది. జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి వివాహ దివ్య సంస్కారం ఇవ్వడం అయితేనేమి, దేవుని సేవ చేయాలి అనుకునేటువంటి వారికి యాజకాభిషేక సంస్కారం ఇవ్వడము, జబ్బు పడినప్పుడు వ్యాధిగ్రస్తుల అభ్యంగన సంస్కారాన్ని ఇవ్వడము, ఈ విధంగా ఈ సంస్కారాలన్నీ కూడా ప్రార్థనలతో మిళితమై రక్షణను ప్రజలకు అందించి కొనసాగించేలాగా చేస్తాయి. ఇక రెండవ ప్రశ్న, కొత్త విశ్వాసుల ఆలోచన ఏమన్నా తగ్గిందా? నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం తెలుగు కథోలిక శ్రీసభ కొత్త వ్యక్తులను చేరడంలో తన తొలినాళ్లలో చేసిన సువార్త సేవ ఇప్పుడు చేయడం లేదు అని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. పుట్టు క్రైస్తవులే తప్ప కొత్త క్రైస్తవులుగా మారుతున్నటువంటి వారి సంఖ్య కథోలిక శ్రీసభలో క్రమంగా తగ్గుతూ వస్తుంది. అక్కడక్కడ ఈ సంఖ్యలో అభివృద్ధి కనిపిస్తూ ఉన్నప్పటికీ తెలుగు శ్రీసభ స్థాయిలో గమనిస్తే చర్చిలోకి వచ్చేవారి కంటే కూడా చర్చి నుంచి వెళ్ళిపోయే వారి సంఖ్య పెరుగుతూ ఉంది. ఈ విషయం ఫాదర్లకు, బిషపులకు తెలియదు అని నేను భావించడం లేదు. వారికి తెలిసే ఉంటుంది ఈ విషయం కూడా. తెలిసినా కూడా లైట్ తీసుకునే మనస్తత్వాలకు అలవాటు పడ్డారేమో అని నా అభిప్రాయం.
ఒక విచారణలో 5 ఏళ్ల పాటు ఒక గురువు పనిచేశాక ఆయన పనితనంలో జరిగినటువంటి క్రైస్తవ విశ్వాసుల అభివృద్ధిని కనీసం చర్చిలో ఇంటర్నల్గా అయినా సరే లెక్కలు చూపించాల్సినటువంటి జవాబుదారీతనం రావాలి. అపోస్తలులు తమ బాధ్యత పట్ల దేవునికి జవాబుదారీతనంతో పనిచేశారు. అది ఈరోజు మళ్ళీ రావాలి. నూతనంగా విశ్వాసులను ఏర్పాటు చేసిన గురువులు ఎవరైతే ఉంటారో వారిని ప్రత్యేకంగా బిషపులు అభినందించేటువంటి వ్యవస్థ ఏర్పడాలి. అప్పుడే కథోలిక సంఘం మరింత ముందుకు వెళుతుంది. అలాగని కథోలిక శ్రీసభ అస్సలు సువార్త సేవే చేయడం లేదు అని అనకూడదు, అది పొరపాటు కూడా. ఆయా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి సువార్తను వివిధ రూపాల్లో కథోలిక శ్రీసభ ప్రజలకు అందిస్తుంది. కాలేజీలు, ఆసుపత్రులు, వృద్ధాశ్రమాలు, వ్యాధిగ్రస్తుల ఆశ్రమాలు, ఎన్జిఓల ద్వారా సువార్తను ప్రకటిస్తూనే ఉంది. క్రీస్తు పేరిట జరుగుతున్నటువంటి సేవలే ఇవన్నీ కూడా. కొత్త విశ్వాసులు కూడా తమంతట తాము వచ్చి చేరుతూ ఉన్నారు. అయితే ప్రొటెస్టెంట్లలాగా కథోలికులు సువార్త సేవ చేయడం లేదు అనేటువంటి అంశంలో ఏమాత్రం సత్యం లేదు. ఎందుకంటే 95% పైగా ఇండివిజువల్ ప్రొటెస్టెంట్ సంఘాలు మిగిలిన సంఘాల్లో నుంచి క్రైస్తవులనే విశ్వాసులుగా దోచుకుంటారే తప్ప ఇతర విశ్వాసాల నుంచి క్రైస్తవంలోకి తీసుకురావడం చాలా తక్కువే. కాబట్టి కథోలికులు, ప్రొటెస్టెంట్లు ఇద్దరు కూడా కొత్త వారిని చేరడంలో వెనుకబడే ఉన్నారు అనేది నా అభిప్రాయం.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.